హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి తక్కువ బడ్జెట్లో మంచి సెవెన్ సీటర్ అయితే వచ్చిందండి. వెహికల్ వచ్చేసి చూశారు కదా, Renault Renault Triber two thousand twenty model అండి. ఇది వెహికల్ అయితే పెట్రోల్ వెహికల్. ట్రైబర్స్లో ఓన్లీ పెట్రోలే, డీజిల్ అయితే ఉండవు. సో వెహికల్ అయితే two thousand twenty model, invoice owner అండి. ఇంతవరకు నేమ్ అయితే ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఫస్ట్ ఇన్వాయిస్ ఓనర్ పేరు మీదే ఉంది. సో ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ డ్రివెన్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ అండి. ఓన్లీ సెవెంటీ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. సో ఒకసారి ఇంటీరియర్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం చూద్దాం. సో ఎక్స్టీరియర్ విషయానికి వస్తే మీకు బానెట్ కానీ బంపర్ కానీ చూసారా, టాప్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ కనిపించట్లేదు. అలాగే front fender, right side fender కానీ డ్యామేజ్ ఏం లేదు. డోర్స్ డ్యామేజ్ లేవు. క్వార్టర్ ప్యానల్ కూడా డ్యామేజ్ లేవు. ఎటువంటి టచ్అప్స్ కూడా జరగలేదు. సో ఇన్వాయిస్ ఓనర్ వెహికల్ కాబట్టి. సో టైర్ విషయానికి వస్తే ఫ్రంట్ రెండు కొత్తవండి, నేనే వేయించాను, నిన్నే వేయించాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి డిక్కీ అయితే బాగుంది. అండ్ డిక్కీ బంపర్ కూడా ఏం కంప్లైంట్ లేదు. ఒక నెంబర్ ప్లేట్ మాత్రం ఇరిగిపోయిందండి, నెంబర్ ప్లేట్ ఒకటి వేసుకోవాల్సి వస్తుంది అంతే. అండ్ వెహికల్ అయితే మాత్రం కండిషన్ బాగుంది. అండ్ లెఫ్ట్ సైడ్ చూద్దాం. లెఫ్ట్ సైడ్ కూడా క్వార్టర్ ప్యానల్ కానీ డోర్స్ కానీ ఎటువంటి ఏ కంప్లైంట్ లేవు. ఎక్కడ డెంట్స్ కానీ ఏమీ లేవండి. బంపర్ కూడా ఫ్రంట్ బంపరు లెఫ్ట్ సైడ్ మాత్రం కొంచెం ఏదో లైట్గా ఏదో గీసుకున్నట్టు కొంచెం కనిపిస్తుంది చూడండి. ఇది కూడా రబ్లో పోతుందండి, ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు. సో వెహికల్ అయితే బాగుంది. కొంచెం లైనర్లు అయితే లేవు, కుదిరితే నేను వేయిస్తాను, లేదంటే లైనర్ ఒకటి వేసుకో లైనర్ ఒకటి వేసుకోవాల్సి వస్తుంది అంతే. సో వెక్స్ట్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఆల్మోస్ట్ కొంచెం వాష్ చేయించుకుని కొంచెం నీట్గా ఉంచుకున్నట్టయితే ఇంకా చాలా బాగుంటుంది చూడటానికి. అలాగే ఇంజిన్ ఇంజిన్ ఇంటీరియర్ కూడా చూద్దాం రండి. చూసారుగా, ఇంటీరియర్ కూడా బాగుందండి. ఇంటీరియర్ సీట్లు అయితే కొత్తవండి, ఆల్మోస్ట్ సీట్ కవర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. వీళ్ళు ఫ్లోర్ మ్యాట్ అయితే వేయించుకోలేదు, మనం కావాలంటే కనుక మ్యాట్ వేయించుకోవాల్సి వస్తుంది. అండ్ ఇంకా దీని ఆప్షన్స్ వచ్చేసి మీకు ఆర్ఎక్స్ఎల్ అండి, mid variant. So mid variant కాబట్టి డబల్ ఎయిర్ బ్యాగ్ అయితే కంపల్సరీ వస్తుంది ప్యాసింజర్కి అండ్ డ్రైవర్కి air bags. Music system company fitted, A C chilled ఉంటుంది. సో మిడ్ వేరియంట్ వల్ల ఏంటంటే మీకు బ్యాక్ వచ్చేసి పవర్ విండోస్ రావు, ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ అనేది వస్తాయండి. ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ లాంటివి కూడా ఏమీ రావు. సో ఆర్ఎక్స్ టీకి అయితే కనుక మీకు అక్కడ స్క్రీను అండ్ స్టీరింగ్ కంట్రోల్స్, వెనకాల కూడా పవర్ విండోస్ వచ్చేవి. ఆర్ఎక్స్ఎల్ కాబట్టి అవి రావు. అలాగే బ్యాక్ ఏసీ వెంట్స్ అనేవి బ్యాక్ కూడా ఉంటాయి. ఇటు ఉంటుంది చూడండి, ఇక్కడ కూడా ఉంటుంది. రెండు ఏసీ వెంట్స్ ఉంటాయి. వెనకాల రేర్ ఏసీకి వచ్చేసి కంట్రోల్స్ ఇక్కడ ఉంటుందండి. అండ్ ఈ ట్రైబర్లో ఇంకోటి ఏంటంటే ఇది ఇది వచ్చేసి కూలింగ్ బాక్స్ అండి. ఒక రకంగా మినీ ఏసీ అనుకోవచ్చు, ఫ్రిడ్జ్ అనుకోవచ్చు. సో కూలింగ్ బాక్స్ ఏమైనా మనం ఫ్రూట్స్ కానీ ఏమైనా పెట్టుకుంటే ఇక్కడ లోపల కూడా కూలింగ్ వస్తుంది. సో ఇది కూలింగ్ అనమాట. సో సెవెన్ సీటర్ వెహికల్ ఇది. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవు చూడండి. డోర్లు కానీ అలాగే డాష్ బోర్డ్ కూడా ఏం ఎక్కడ పగలటాలు ఇలాంటివి అయితే ఏం లేవు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉందండి. రూఫ్ అసలు ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. సో ఇగో ఫ్రంట్ ఇవి రెండు middle middle seat and back back కూడా పర్వాలేదు, కంఫర్ట్గానే ఉంటుంది. మరీ అట్లా కాకపోయినా కంఫర్ట్గానే ఉంటుంది.
ఓకేనా? వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా నాకైతే బాగా నచ్చింది, చాలా నీట్గా యూజ్ చేసుకున్నారు. సో ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం. చూడండి, ఇంజిన్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఎందుకంటే సెవెంటీ థౌసండ్ మాత్రమే తిరిగింది కాబట్టి ఇంజిన్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఆయిల్ లీకులు కానీ ఇంకా అట్లాంటివి అయితే ఏమీ లేవు. ఒరిజినల్ అండి ఇంజిన్ అనేది. చూసారా, ఇంతవరకు ఎక్కడ ఓపెన్ అవడం లాంటివి అయితే ఏమీ లేవు. మొత్తం కంపెనీతో వచ్చింది ఎలా అయితే ఉందో అలాగే ఉంది. ఎక్కడ మీకు రస్ట్ కానీ, ఇక్కడ చాయిస్ నెంబర్ అనేది వస్తుంది చూడండి, ఎక్కడ రస్ట్ కానీ మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేవండి. ఆల్మోస్ట్ న్యూ కారే ఒక రకంగా చెప్పాలంటే. ఒక ఫోర్ ఇయర్స్ అయితే అయింది కానీ కొంచెం లైట్ బాగానే వాడారు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. చూశారుగా, ఇంజన్, బాడీ అలాగే ఇంటీరియర్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉంది కార్ అనేది. కలర్ కూడా మంచి సూపర్గా ఉంటుంది చూడటానికి, మంచి యూనిక్ కలర్. సో ఈ వెహికల్ వచ్చేసి two thousand twenty model R X L petrol, mileage కూడా మీకు సిక్స్టీన్ టు సెవెంటీన్ మైలేజ్ అనేది వస్తుంది, సెవెన్ సీటర్. సో ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే మాత్రం లేదండి, ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రస్తుతానికి అయితే లోన్ అనేది ఉంటే క్లియర్ చేసేసారు. ఎన్ఓసీస్ అయితే ఇంకొక వన్ వీక్ పడుతుంది రావడానికి. వెహికల్ అయితే ఎటువంటి కంప్లైంట్ లేదు. కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. ఈ కారు గురించి మీకు ఏం డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ కారు ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు అండి, ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము. మరి ప్రైస్ అయితే ఫిక్స్డ్ అయితే కాదు, కొంచెం మాట్లాడచ్చు. అలాగని ఒక ఫిఫ్టీ థౌసండ్ అట్లా తగ్గాలంటే మాత్రం తగ్గదండి, చాలా తక్కువ అమౌంట్లో తగ్గుతుంది. సో ఈ కారు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.